Hello food lovers, welcome to Simple Curries. నేను మీ రేఖ. ఈరోజు సింపుల్ కర్రీస్ ఛానల్లో ఆనియన్ సమోసాని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. onion samosa అంటే ఇష్టపడని వారు ఎవరు ఉండరు కదా. ఈ సమోసాలు సాయంత్రం పూట వేడివేడి టీలో తింటే చాలా బాగుంటాయి. బయట చేసిన సమోసాలు హైజీన్గా అలాగే ఎలాంటి ఆయిల్లో ప్రిపేర్ చేస్తారో తెలియదు కదా. మనం ఇంట్లోనే ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని 2 కప్పుల వరకు మైదా పిండిని వేసుకోండి. మైదా పిండి ఇష్టపడిన వారు ఒక కప్పు మైదాని, ఒక కప్పు గోధుమ పిండిని కూడా తీసుకోవచ్చు. అలాగే దీంట్లోకి 2 టేబుల్ స్పూన్ల వరకు కార్న్ ఫ్లోర్ వేసుకోండి. తర్వాత రుచికి సరిపడా ఉప్పుని వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత కొన్ని కొన్నిగా వాటర్ వేసుకుంటూ దోశ బ్యాటర్లా కలుపుకోవాలి. పిండి ముద్దలు ఏం లేకుండా సాఫ్ట్గా కలుపుకోవాలి. మామూలుగా అయితే అందరూ చపాతీ పిండిలా ప్రిపేర్ చేసుకొని చపాతీలు చేసుకొని samosa షీట్స్ని తయారు చేసుకుంటారు. అలా చేయడం పెద్ద ప్రాసెస్ కనుక 10-15 నిమిషాల్లోనే సమోసాలను ఈ విధంగా తయారు చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, వీడియోలో చూపించే విధంగా బ్యాటర్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఒక 15 నిమిషాలు పక్కన పెట్టుకోండి. అందుకు గాను 2 మీడియం సైజు ఉల్లిపాయలను ఈ విధంగా కట్ చేసుకోవాలి. అలాగే అరకప్పు వరకు స్వీట్ కార్న్ తీసుకోండి. తర్వాత దీంట్లోకి అర టీ స్పూన్ కారం, అర టీ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ చాట్ మసాలా, అర టీ స్పూన్ ఆమ్చూర్ పౌడర్ని వేసుకోండి. ఆమ్చూర్ పౌడర్ ఇంట్లో లేనట్లయితే స్కిప్ చేసుకోవచ్చు. అలాగే దీంట్లోకి కొంచెం కొత్తిమీరను కూడా వేసుకొని ఇవన్నీ కలిసేటట్టు బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకోండి. ఈ ప్యాన్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న బ్యాటర్తో ఒక చిన్న సైజు చపాతీలా వేసుకోవాలి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇలా వేసుకున్న చపాతీ పిండి మొత్తం డ్రైగా అవుతుంది. అలాగే చపాతీపై అక్కడక్కడ బబుల్స్లా కూడా వస్తాయి. ఇలా అయిన తర్వాత 15 నుండి 20 సెకండ్ల పాటు అలానే వదిలేయండి. ఇలా ఒక సైడ్ కాల్చుకున్న తర్వాత అట్లకాడ సహాయంతో ఫ్లిప్ చేసుకోవాలి. చూడండి చపాతీ ఎంత చక్కగా వచ్చిందో. ఇలా కాలిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోండి. తర్వాత సమోసాలను క్లోజ్ చేసుకోవడానికి పేస్టును తయారు చేసుకుందాం. అందుకు గాను ఒక చిన్న బౌల్లో ఒక టేబుల్ స్పూన్ మైదా పిండిని వేసుకొని కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ స్మూత్ పేస్ట్లా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకోవాలి.
తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న చపాతీలను ఈ విధంగా హాఫ్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పేస్ట్ని ఈ చపాతీకి రుద్దుకోవాలి. ఇక్కడ చపాతీకి రుద్దిన తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. మనకు పర్ఫెక్ట్ కోన్ షేప్ వచ్చేలా ఫోల్డ్ చేసుకోవాలి. ఈ పేస్ట్ సహాయంతో సమోసాలను క్లోజ్ చేసుకోవాలి. ఇలా పర్ఫెక్ట్ కోన్ షేప్ వచ్చిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న స్టఫింగ్ని దీంట్లోకి పెట్టుకోవాలి. ఈ విధంగా స్టఫింగ్ చేసుకున్న తర్వాత ఓపెన్ సైడ్ కూడా ఈ పేస్ట్ సహాయంతో క్లోజ్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, పర్ఫెక్ట్ samosa షేప్ వచ్చింది. ఈ విధంగా మిగిలిన చపాతీలను అన్నింటినీ samosa షేప్లా ప్రిపేర్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ పై డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న సమోసాలన్నింటినీ ఒక్కొక్కటిగా వేసుకోండి. ఇలా వేసుకున్న సమోసాలను మీడియం ఫ్లేమ్లో 5 నుండి 6 నిమిషాల పాటు వేపుకోవాలి. ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత సమోసాలను తీసుకోవాలి. అంతే, చాలా సింపుల్గా స్ట్రీట్ స్టైల్లో onion samosa ఇంట్లోనే ఈజీగా రెడీ చేసుకోవచ్చు. మీరు కూడా సాయంత్రం పూట ఈ సమోసాలను ట్రై చేసి ఎంజాయ్ చేయండి. Thanks for watching. మీకు మా వీడియోలు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. Please subscribe to my channel.